శ్రీ నిమిషాంబికా దేవి జన్మకథ మరియు విశిష్టత. భాగం 1. నిమిషాంబికా దేవి ఎవరు? నిమిషాంబిక అనే పేరుకు అర్థం ఒక నిమిషంలో క్షణంలో భక్తులను కాపాడే అమ్మవారు. ఈ అమ్మవారు శ్రీలలితా త్రిపురసుందరీ దేవి యొక్క అనేక రూపాలలో ఒకటి. ఆమె దక్షిణా కాళీ స్వరూపం కూడా అని పౌరాణిక విశ్వాసం. భాగం 2. జన్మకథ ఎలా అవతరించింది? పురాణకథ ప్రకారం చాముండేశ్వరి దేవి ఒకసారి మహిషాసురుడిని సంహరించిన తర్వాత ఆమె కృపను కోరిన భక్తుల కోసం ఒక ఉపరూపంగా అవతరించాలనే సంకల్పించిందట. అదే సమయంలో భూమిపై రాక్షసబాధలతో ప్రజలు అల్లాడిపోతుండగా దేవతలు మాతను ఆహ్వానించారు. అప్పుడే లలితాదేవి ఒక చిన్న పరమశక్తిగా తన రూపాన్ని భూమిపై పంపింది. ఆమె నిమిషాంబికా దేవి. ఈ అమ్మవారు ఎంతో వేగంగా కేవలం ఒక నిమిషంలో భక్తులను కష్టాల నుండి విడిపిస్తుందని నమ్మకం ఉంది. భాగం 3. నిమిషాంబిక ఆలయం ప్రత్యేక కథ. శ్రీరంగపట్టణం, కర్ణాటక రాష్ట్రంలో ఉన్న నిమిషాంబిక ఆలయం ఎంతో ప్రాచీనమైనది. ఈ ప్రాంతాన్ని రాజ్యం చేయడానికే దేవత ప్రత్యక్షమైందన్న విశ్వాసం ఉంది. ఒకప్పుడు అక్కడ శ్రీ ఆది శంకరాచార్యులు ఆ ప్రాంతానికి వచ్చారు. ఆయన్ని అనుసరించిన శిష్యులు భక్తులు తపస్సు చేసి దుర్గాదేవిని ప్రార్థించారట. తాను నిమిషంలో భక్తుల బాధలు తీర్చడానికి వచ్చినదానిగా అమ్మవారు ప్రత్యక్షమైందట. అప్పటి నుంచే ఆమె నామం నిమిషాంబికాగా స్థిరమైంది. ఆలయ విశేషాలు. ఆలయం కావేరీ నది తీరంలో ఉంది. ప్రధాన దేవత నిమిషాంబిక శివుడితో ముఖేశ్వర స్వామి కలిసి పూజించబడుతుంది. అమ్మవారి దర్శనం వల్ల వివాహం, సంతానం, ఉద్యోగం, శత్రునాశనం, ఆరోగ్య సమస్యల నివారణ జరుగుతుందని నమ్మకం. ఆలయంలో లేఖలు రాసి అమ్మవారికి సమర్పించడం, నిమిషార్చన, ప్రత్యేక హోమాలు, నాగదోష నివారణ పూజలు ప్రసిద్ధి పొందాయి. తుది భాగం నమ్మకం. నిమిషాంబికా దేవి అనగానే భక్తులు వెంటనే నమ్మే విషయానికి నమ్మిన నిమిషంలో అమ్మవారు స్పందిస్తారు. అందుకే ఆమె భక్తుల హృదయాల్లో అత్యంత ప్రియమైన మాతృమూర్తిగా నిలిచారు.